అన్నన్నా ఓ తెలుగన్నా ఈ దేశమంత బలగమ్మతిరా, అన్నన్నా ఓ తెలుగన్నా ఈ దేశమంత బలగమ్మతిరా, దేశమంత బలగమ్మతిరా కనిపించేదంతా బూటకమే, దేశమంత బలగమ్మతిరా కనిపించేదంతా బూటకమే. ఆ కంటిమయ్య కంట్రోలు పుట్టి జగమంతట తానాయన్, కంటిమయ్య కంట్రోలు పుట్టి జగమంతట తానాయన్. ఈ కాపులు వేసిన కష్టాలన్నీ కంట్రోలుకి పాయన్, ఈ కాపులు వేసిన కష్టాలన్నీ కంట్రోలుకి పాయన్. ఈ పరుగు పరుగున మోటారులెక్కి ప్రజల పోకటాయన్, ఈ పరుగు పరుగున మోటారులెక్కి ప్రజల పోకటాయన్. ఆ మోటారు కారుల పోదామన్నా సీటు దొరకదాయన్, దొరికితే టిక్కెట్ ఇవ్వడాయన్, పైసలు కండక్టర్ కాయన్. ఏమిటిరో ఇది ఏమిటిదంటే దేవుడు చెప్పినాడందురు తమ ఇష్టముతో కులామందురు. కంటిమయ్య కంట్రోలు ఉట్టి జగమంతట తానాయన్, ఈ కాపులు వేసిన కష్టాలన్నీ కంట్రోలు కవాయన్. ఆ చిత్రమొక్కటి సినిమా పుట్టెను, సినిమా లోపల బట్టపై బొమ్మలాడుటాయన్. చిత్రమొక్కటి సినిమా పుట్టెను, సినిమా లోపల బట్టపై బొమ్మలాడుటాయన్. సినిమాకు వెళ్ళి చూసుటాయన్, పుట్టిన పిల్ల బతకదాయన్. సిగరెట్టు పానులు సినిమా సోకులు అయ్యగారులకు ఆధారములు, సిగరెట్టు పానులు సినిమా సోకులు అయ్యగారులకు ఆధారములే. సబ్బు అత్తరు సునుము పౌడరు అమ్మగారులకు ఆధారములే. ఏమిటిరో ఇది ఏమిటిదంటే దేవుడు చెప్పినాడందరు తమ ఇష్టముతో కులామందరు. కంటిమయ్య కంట్రోలు ఉట్టి జగమంతట తానాయన్, ఈ కాపులు వేసిన కష్టాలన్నీ కంట్రోలు కబాయన్. కళ్ళు సారకు ఇల్లు అమ్ముకొని ఈదుల ఎమ్మడి తిరిగేటివాడు, కళ్ళు సారకు ఇల్లు అమ్ముకొని ఈదుల ఎమ్మడి తిరిగేటివాడు. ఏమిటిరో ఇది ఏమిటిదంటే దేవుడు చెప్పినాడందురు తమ ఇష్టముతో కులామందురు. కంటిమయ్య కంట్రోలు ఉట్టి జగమంతట తానాయన్, ఈ కాపులు వేసిన కష్టాలన్నీ కంట్రోలు కపాయన్. అన్నన్నా ఓ తెలుగన్నా ఈ దేశమంత బలుగమ్మతిరా, అన్నన్నా ఓ తెలుగన్నా ఈ దేశమంత బలుగమ్మతిరా, దేశమంత బలుగమ్మతిరా కనిపించేదంతా బూటకమే. అన్నన్నా ఓ తెలుగన్నా ఈ దేశమంత బలుగమ్మతిరా.